శ్రీ మహాభారతం సీరియల్ ఆరులో మహాభారతంలోని వ్యక్తులలో పరాశరుడు పరాశరుడు వశిష్ఠుని మనుమడు శక్తి మహర్షి పుత్రుడు ఇతని తల్లి అదృశ్యంతి జ్యోతిష్యానికి తొలి గురువుగా భావిస్తున్న పరాశరుడు హోరా అనే పేరుతో ఒక గ్రంథాన్ని రాశాడు జీవిత విషయాలు సప్తర్షులలో ఒకరైన వశిష్ఠుడికి శక్తి అనే కుమారుడు ఉన్నాడు పరాశరుడు కుట్టే నాటికే శక్తిని రాక్షసుడు మింగేశాడు పరాశరుడు కుట్టిన తరువాత తన తండ్రి చావు గురించి తెలుసుకొని వశిష్ఠుడి సలహాతో పరాశరుడు శివుడికి పూజలు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యాడు శివుని వరంతో పరాశరుడు స్వర్గంలో ఉన్న తండ్రిని చూడగలిగాడు తన తండ్రి మరణానికి కారణమైన రాక్షస జాతి మొత్తాన్ని సంహరిస్తానని పరాశరుడు పగపట్టి అందుకోసం యజ్ఞం చేయడం మొదలుపెట్టాడు ఆ యజ్ఞం వల్ల వందలాది రాక్షసులు మరణించారు అయినా శాంతించని పరాశరుణ్ణి శాంతింపచేసేందుకు వశిష్ఠుడు వచ్చి నచ్చ చెప్పడంతో పరాశరుడు శాంతించాడు ఆ తరువాత యజ్ఞంలోని అగ్నిని హిమాలయాలకు ఉత్తరంగా విడిచిపెట్టి తీర్థయాత్రలకు బయలుదేరాడు పరాశరుడు తీర్థయాత్రలకు వెళ్తూ యమునా నదిలో పడవ నడుపుతున్న మత్స్యగంధి అనే మత్స్యకార యువతిని చూచి మోహిస్తాడు ఆమె కన్యత్వము పాడవకుండా అభయమిచ్చి శరీరపు దుర్వాసన పోయేటట్లు వరం ప్రసాదించి యమునా నది ప్రాంతాన్ని చీకటిగా చేసి ఆమెతో సంగమించగా వారికి వేద వ్యాసుడు జన్మించాడు రచనలు వేదాల మీద మంచి పట్టు ఉన్న పరాశరుడు స్వయంగా కొన్ని మంత్రాలను కూడా రచించినట్లు తెలుస్తోంది ఋగ్వేదంలో అగ్నిదేవుడు సంబంధించిన కొన్ని సూక్తులు పరాశరుడు రాసినట్టుగా పేర్కొనబడ్డాయి గ్రంథాలు పరాశర స్మృతి శాస్త్రం పరాశర హోరశాస్త్రం కృషి పరాశర వ్యవసాయం వృక్షాయుర్వేద వృక్షాలు ఛానల్ మా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి హెచ్డిటివిలాష్ స్లాష్ స్లాష్ యూట్యూబ్ డాట్ కామ్ అండ్ మైబీసీస్ మూడు మూడు మూడు